నమస్తే అండి, మేము మీ కవిరాజ్. ఉగాది రోజున ఉదయం దైవ దర్శనం, గురు దర్శనం చేసుకున్నాక సాయంత్రం బోడుప్పల్ వాసవి క్లబ్ వారు ప్రతి ఏడాది వివిధ రంగాల్లోని ప్రముఖులకు పురస్కారాలు అందిస్తున్నారు. అందులో భాగంగా మమ్మల్ని బోడుప్పల్లోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి ఆహ్వానించారు. ఆలయంలోకి చేరుకునేసరికి పంచాంగ శ్రవణం జరుగుతుంది. గర్భాలయంలో ఉన్న ముగ్ధ మనోహర వేణుగోపాలుణ్ణి చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ స్వామి నుంచి మా కళ్ళు తిప్పుకోలేకపోయాం. భజన కార్యక్రమం తర్వాత బోడుప్పల్ వాసవి క్లబ్ వారిచే ఆ స్వామి సమక్షంలో సన్మానం అందుకోవడం ఎంతో ఆనందాన్నిచ్చింది.
కపుల్స్ వీళ్ళు యూట్యూబర్స్ చేస్తా ఉంటారు. వీళ్ళు కూడా మన వైశ్య కులానికి చెందిన వ్యక్తులు. వాళ్ళ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యామిలీకి సంబంధించిన ఎక్కువ చేస్తూ ఉంటారు. సార్ ఎక్కువ క్రియేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రిటర్న్ రైట్ అంతా వీళ్ళు ఓన్ గా మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు. వీళ్ళకు మన వాసవి క్లబ్ నుంచి ఉగాది పురస్కారం ఇవ్వడం జరుగుతుంది.
ఆ తర్వాత ఆలయ కమిటీ వారు కూడా సత్కరించడమే కాకుండా వేదాశీర్వచనం ఇప్పించి ఆ ముగ్ధ మనోహరమైన ఆ వేణుగోపాలుని జ్ఞాపికను అందించారు. ఉగాది పర్వదినాన ఇటువంటి అమూల్యమైన సత్కారాది ఆశీర్వచనాలు అందుకోవడం నిజంగా ఆ స్వామి అనుగ్రహమే కదా అనిపించింది. అంతేకాకుండా సిల్వర్ స్టార్ సభ్యత్వం తీసుకున్న సభ్యులకు మా చేతుల మీదుగా మెమెంటోలు అందింపజేశారు. ఇందుకు గాను వాసవి క్లబ్ వారికి మరియు ఆలయ కమిటీ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇలా ఉంటే మా కాప్రా సర్కిల్ వాసవి క్లబ్ వారు మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటూ మాకు ఆత్మీయ సన్మానం చేశారు. మీలో ఒకరమైన మమ్మల్ని ఇలా ప్రత్యేకంగా సన్మానించి వేరుగా చూడొద్దని మా వారు ఎంత వారించినా మా సంతోషంతో మేం చేస్తున్న ఈ ఆత్మీయ సత్కారాన్ని కాదనొద్దంటూ వారు చూపించిన అభిమానానికి మా నోట మాట రాలేదు. ఏ వేదిక మీదనైనా ఈ పురస్కారాలు కానీ సత్కారాలు కానీ అందుకుంటున్నామంటే దానికి ఏకైక కారణం మమ్మల్ని ఇంతగా అభిమానించి ఆదరిస్తున్న మీరేనండి. అందుకు మీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువేనండి. ఇట్లు మీ కవిరాజ్, అదే మీ కవిత ఫణిరాజ్.